యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును న్యాయాధిపతుల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, వాక్య ధ్యానం కొరకు ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘననామమునకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ రాత్రికాలపు వాక్య భాగం ద్వారా మాతో మాట్లాడమని ప్రార్థిస్తున్నాం. ఘనత మహిమ ప్రభావాలు పొందండి. యేసు ప్రభువు ద్వారా విజ్ఞాపన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరిచి న్యాయాధిపతుల గ్రంథం 9వ అధ్యాయం మీ ముందుంచుకోండి. ఈ 9వ అధ్యాయంలో ఇశ్రాయేలీయుల మీద 3 సంవత్సరాలు న్యాయాధిపతిగా పనిచేసినటువంటి 7వ న్యాయాధిపతిగా పనిచేసిన అబీమెలెకు అనేటువంటి ఒక న్యాయాధిపతిని గూర్చిన వృత్తాంతం వ్రాయబడింది. అబీమెలెకు అను ఇతడు యెరుబ్బయలు అని పిలువబడిన గిద్యోను యొక్క ఉపపత్ని కుమారుడు. గిద్యోనుకు భార్యలున్నారు, చాలా మంది భార్యలున్నారు. అతని భార్యలు అతనికి 70 మంది కుమారులను కనగా షెకెము ప్రాంతానికి చెందినటువంటి ఒక స్త్రీని ఉపపత్నిగా చేసుకున్నాడు గిద్యోను. యెరుబ్బయలు అంటారు గిద్యోనును. ఈ గిద్యోను షెకెము ప్రాంత వాసుల నుండి తీసుకొచ్చిన ఉపపత్ని యొక్క కుమారుడు పేరు గిద్యోనే నామకరణం చేశాడు అబీమెలెకు అని. అబీమెలెకు అనేటువంటి వ్యక్తి గిద్యోను మరణం అనంతరం షెకెము వారి దగ్గరికి వెళ్ళి వారితో మాట్లాడుతున్నాడు. నా తల్లి సహోదరులు మీరు, బంధువులు మీరు, రక్త సంబంధికులు. మీకు రాజుగా గిద్యోనుకు వారి భార్యల ద్వారా కలిగిన 70 మంది రాజులుగా ఉండాలా, లేక ఒక్కడనైనా మీ రక్త సంబంధీకుడును, నా తల్లి రక్త సంబంధికులైన మీకు నేను రాజుగా ఉండాలా కోరుకోమన్నాడు. అప్పుడు షెకెము వారు అబీమెలెకునే రాజుగా ఉండాలని కోరుకున్నారు. ఆ సందర్భంలో షెకెమునకు అతన్ని రాజుగా ప్రకటించారు. అబీమెలెకు గిద్యోను యొక్క 70 మంది కుమారులను కూడా చంపేశాడు. ఆ 70 మంది కుమారులను చంపి 70 తురుమల వెండి తీసుకుని కూలికి జనాలను, అల్లరి జనాన్ని పెట్టుకున్నాడు. అంటే ఒక సైన్యాన్ని తయారు చేసుకున్నాడు. అలా అతడు వంకర మార్గంలో ప్రవేశించాడు. షెకెము అనేటువంటి ప్రజల యొక్క, ఆ ప్రాంత ప్రజల యొక్క సహకారంతో. గిద్యోను కలిగి ఉన్న 70 మంది కుమారులలో యోతాము అనే ఒక వ్యక్తి తప్పించుకుని వచ్చాడు. యెరుబ్బయలు యొక్క చిన్న కుమారుడు యోతాము అనేవాడు తప్పించుకుని దాక్కున్నాడు. షెకెము యజమానులను అతడు పిలిపించి వారితో మాట్లాడుతూ అడిగాడు, మీరు నా తండ్రి ఇంటికి ఉపకారం చేయలేదు. నా తండ్రి అయిన గిద్యోను మీకోసం తన ప్రాణాన్ని లెక్క చేయకుండా యుద్ధం చేశాడు. కానీ అతని కుటుంబానికి మీరు కీడు చేశారు, అబీమెలెకును రాజుగా నిలబెట్టారు అని చెబుతూ ఒక ఉపమానాన్ని చెప్పాడు. ఆ ఉపమానంలో కొన్ని చెట్లు ఉదహరించాడు. ఒలేవ చెట్లు, అలాగే ద్రాక్ష చెట్లు, అంజూరపు చెట్టు, ఈ విధంగా చివరికి తుమ్మ చెట్టు. తుమ్మ చెట్టు అబీమెలెకును పోల్చబడింది. తుమ్మ చెట్టు నీడన నీడేం దొరుకుతుంది? అతని యొక్క చెడుతనం, అతని యొక్క యుక్తి, అతని క్రూరత్వం, ఇవన్నీ కూడా యోతాము హెచ్చరిక చేస్తూ, మీరు అతనితో యథార్థంగా ఉండండి, అతను మీ యందు మీరు అతని యందు సంతోషించుదురు, కానీ వ్యత్యాసం వస్తే అతనే మిమ్మల్ని కాల్చేస్తాడు, అతనే మిమ్మల్ని నాశనం చేస్తాడు, అప్పుడు మీకు అర్థమవుతుంది అతని యొక్క ఒరిజినల్ క్యారెక్టర్ ఏమిటో అనేది ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఆ తరువాత దేవుడు కూడా అబీమెలెకు చేసినటువంటి దుష్టత్వానికి, నరహత్యకు శిక్ష విధించాలనే ఉద్దేశంతో ఒక దురాత్మను వారి మీదకు పంపాడు. షెకెము వారికి మరియు అబీమెలెకు మధ్య వైరం పుట్టేటట్లుగా God allowed one evil spirit, అంటే వారిని అప్పగించాడు అన్నమాట అపవిత్రాత్మకు. అలా వారికి గొడవ ప్రారంభమైంది. ఆ తరువాత వారు అబీమెలెకును చంపారు. ఒక స్త్రీ బండరాయి వేసినప్పుడు అబీమెలెకు తల పగిలిపోయింది. ఒక స్త్రీ చేతిలో చనిపోయాడనేటువంటి చెడు రాకుండా అతనికి ఆ ప్రక్కనున్న వాడిని చంపమని కోరితే అతడు పొడిచాడు, చనిపోయాడు. గిద్యోను చాలా తేటగా యుద్ధం చేసి విజయాన్ని ఇచ్చిన తరువాత ప్రజలు ఏమని కోరారంటే, అతని కుమారుడు అతని మనవడు కూడా మమ్మల్ని పరిపాలించాలన్నారు. కానీ అతని కుమారుల్లో ఉపపత్ని కుమారుడు పరిపాలనకు వచ్చాడు. ఆ తర్వాత తోలా అనేటువంటి వ్యక్తి వచ్చాడు తప్ప వీరి కుటుంబం కనపడదు. కాబట్టి వారి మాట వారు తప్పిన వారై దేవుని ఎదుట దోషులుగా నిలబడ్డారు. కాబట్టి ఈ 9వ అధ్యాయంలోని వృత్తాంతం అబీమెలెకు అనేటువంటి ఒక పర్వర్టెడ్ ఫెలో, క్రూయల్ మ్యాన్, ఇశ్రాయేలీలను పరిపాలించాడు. న్యాయాధిపతిగా వ్యవహరించినటువంటి శైలిని ఇక్కడ మనం చూస్తున్నాం. అతడంతటా అతడు లేచి ప్రకటన చేసుకున్న వ్యక్తి. చదువుకుందాం. యెరుబ్బయలు కుమారుడైన అబీమెలెకు షెకెములో ఉన్న తన తల్లి సహోదరుల యొద్దకు పోయి వారితో తన తల్లి పితరుల కుటుంబీకులందరితో, మీరు దయచేసి షెకెము యజమానులందరూ వినేటట్లు వారితో మాట్లాడి, మీకేది మంచిది? యెరుబ్బయలు యొక్క కుమారులైన 70 మంది మనుషులు ఏలుట మంచిదా? ఒక మనుషుడు మిమ్మల్ని ఏలుట మంచిదా? నేను మీ రక్త సంబంధిని, జ్ఞాపకం చేసుకోండి అని పలుకుడనెను. దేవుని యొక్క ఏర్పాట్లు ఇలా ఉండవు. రక్త సంబంధి కాబట్టి ఏర్పాటు చేయబడాలి అనేది ఉండదు. దేవుని చిత్తము నెరవేర్పులో ఆయన ఎవరినైనా ఏర్పాటు చేసుకోవచ్చు. ఒక పార్షియల్, ఒక పక్షపాత ధోరణికి సంబంధించిన విధానంలో ఆయన పిలుపు ఎప్పుడు ఉండదు. కానీ అబీమెలెకు తన యొక్క రాజకాంక్షతో, అధికారకాంక్షతో అతడు తన తల్లి ఉపపత్ని అయినప్పటికీ ఇశ్రాయేలీల వాగ్దానం కుమారులను గూర్చి అయినను తాను దానిని ప్రక్కకు భావించుకుని అతడే స్వయంగా పరిపాలన కొరకు సిద్ధపడిపోయాడు.
రక్త సంబంధి అనగానే చాలు కదా, అట్రాక్ట్ అవుతారు. ఇవాళ మన భారతదేశ పరిస్థితి కూడా అంతే కదా, కుల రాజకీయం. కులాలను బట్టి, కులాలలో ఉన్నటువంటి ఓట్లను బట్టి ఈ దినాన ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రత్యేక కులాలకు చెందినటువంటి సంఖ్యను బట్టి ఇవాళ అభ్యర్థులు నిలబెట్టుకునే దుస్థితి మనం చూస్తున్నాం. ఆనాడు నేను ఎందుకు చెప్పానంటే ఈ ఉదాహరణ, ఎలక్షన్ ఉదాహరణ, ఈనాడు పరిపాలన కొరకు కులం ప్రాధాన్యత ఉంది, ఆనాడు కూడా అదే దుష్టత్వం ఉంది. అది దుష్టత్వమే, అది మంచితనం కాదు. అది యుక్తి మార్గమే తప్ప అది సరైన మార్గం కాదు. ప్రభావవంతమైన నాయకత్వం వెలుపటికి రాదు, వాస్తవమైనటువంటి ఫలితాలు చూడలేరు ఇట్లాంటి దానిలో. కులానికి ప్రాధాన్యత, రక్త సంబంధికులు, ఒక మతం, ఒక కులం, ఒక కుటుంబం, ఒక వన్ సెట్ ఆఫ్ పీపుల్ వారిలో నుంచే రావాలి అనేటువంటి దురవగాహన ఈ ప్రజల్లో మనకు కనిపిస్తుంది. నేను మీ రక్త సంబంధిని జ్ఞాపకం చేసుకోండి అని పలికాడు. అతని తల్లి సోదరు అతని గురించి షెకెము యజమానులు వినేటట్లు ఆ మాటలు చెప్పినప్పుడు మన సహోదరుడు అనుకుని తమ హృదయము అబీమెలెకు వైపు తిప్పేసుకున్నారు. Wrong decision. అందుకే దేవుడు వారిని శిక్షకు అప్పగించాడు. తర్వాత ఇదే అధ్యాయంలో 24 వచనంలో మనకు చెబుతాడు, షెకెము యజమానులకు అబీమెలెకునకు దేవుడు వైరము కలుగు చేస్తున్నాడు అన్నాడు. Wrong alliance and wrong decision, తప్పుడు నిర్ణయం, తప్పుడు మిశ్రమం. కలవకూడదు వారితో, కానీ కలిసిపోయారు. సహోదరుడే అనుకుని కలిసిపోయారు. వాస్తవంగా గిద్యోను కుమారులకు చెందాల్సింది అక్కడ అధికారం. ప్రజలు కోరుకుంది గిద్యోను కుమారులని, కానీ ఉపపత్ని కుమారుడు ఒరిజినల్ సన్స్ను ప్రక్కకు పెట్టి వచ్చి రక్త సంబంధాన్ని అడ్డుపెట్టి యుక్తిగా దాన్ని ఆక్యుపై చేసి మోసగించాడు. సోదరుడా సోదరి, ఎవరైనా అధికారంలోనికి ఇలా వస్తే, యుక్తితో వచ్చినట్లయితే వారికి అది ఆశీర్వాదం కాదు, వారికి శాపమే, వారు నష్టపోతారు.
తాత్కాలికంగా నాయకత్వాల్లో ఉండొచ్చేమో కానీ అది శాశ్వతం కాదు. కుల ప్రాతిపదిక మీదో వర్గ ప్రాతిపదిక మీద నిలబడిన నాయకత్వాలు నాయకత్వాలే కాదు అసలు. అదే మనం ఈ న్యాయాధిపతుల గ్రంథంలో చూస్తాం. బైబిల్లో గొప్ప రాజనీతి ఉంది. బైబిల్ని గనక ఎవరైనా పరిపాలన అనే కోణంలో గనక చూస్తే, దేవుడు ప్రజలను పరిపాలించిన కోణంలో బైబిల్ని చదివితే గొప్ప రాజనీతి మనకు అర్థమవుతుంది. థయోక్రసీ అన్నారు. దేవుని పరిపాలన తన ప్రజల ద్వారా ఏ విధంగా తాను నిర్వహిస్తూ వచ్చాడో చూసినప్పుడు ఆశ్చర్యం కలుగుతుంది. సహోదరుడు అనుకుని హృదయాన్ని తిప్పుకున్నారు. అప్పుడు వారు బయల్పెరీతు గుడిలో నుండి 70 తులముల వెండి తీసుకుని వచ్చి అతనికి ఇచ్చారు. ఈ షెకెము ప్రజలు విగ్రహారాధికులు. బయల్పోరీతు గుడిలో నుండి 70 తులాలు తీసుకొస్తే అతడు కూలికి అల్లరి జనాన్ని పెట్టుకున్నాడు, రౌడీలను పోగు చేసుకున్నాడు, రిఫ్రాఫ్ గారిని అందరిని కూడా దగ్గర పెట్టుకున్నాడు. అది అతని సైన్యం. ఈ డబ్బు ఎక్కడిది? విగ్రహం గుడిలోనిది. వచ్చిన సైన్యం ఎవరు? అవిశ్వాసులైన జనం, ప్రవర్తన నియమావళి లేనివారు, ప్రభుభక్తి లేనివారు, కూలికి వచ్చిన కిరాయి రౌడీలు. వీటి చేత నాయకత్వం ఎట్లా సాగుతుందండి? ఆలోచించండి. విగ్రహారాధన సొమ్మును కిరాయికి తెచ్చుకున్నటువంటి మనుషులను పెట్టుకొని దమనకాండ, హత్యాకాండ కొనసాగించాడు అబీమెలెకు. అబీమెలెకు అల్లరి జనాన్ని పెట్టుకున్నాడు. తర్వాత వఫ్రాలో తన తండ్రి ఇంటికి పోయి యెరుబ్బయలు కుమారులను తన సహోదరులు అయిన 70 మంది మనుషులను ఒక రాతి మీద చంపాడు. యెరుబ్బయలు చిన్న కుమారుడైన యోతాము మాత్రమే దాగి ఉండి తప్పించుకున్నాడు. రాజకుమారులు సహోదరులను చంపాడండి. ఎలా తప్పించుకోగలుగుతాడు అనుకున్నాడు అబీమెలెకు అంటే, అధికార కాంక్షతో కండ్లు మూసుకుపోయి సొంత సహోదరులను చంపాడు. ఇది ఎంత దారుణమైన విషయం అంటారు. అధికారము కొరకు సహోదరులను హత్య చేసేటువంటి దుస్థితిలోనికి ఈ అబీమెలెకు వచ్చాడు. యోతాము తప్ప మిగిలిన వారందరూ కూడా చంపబడ్డారు. ఇది చాలా క్రూరమైనటువంటి విషయంగా మనం పరిగణించాలి.
రక్తపాతం చేత అధికారంలోనికి రావాలని ప్రయత్నం చేసేటువంటి హత్యా రాజకీయం అనేది ఆనాడే మనం చూస్తున్నాం. తర్వాత యోతామునకు ఆ విషయం తెలిసింది. షెకెము యజమానులు మిల్లో ఇంటి వారు మస్తకి వృక్షం కింద దండిపాళెం దగ్గర అబీమెలెకును రాజుగా నియమించారని తెలుసుకుని గెరిజీము కొండ కప్పును ఎలుగెత్తి వారిని పిలిచి ఇట్లని, షెకెము యజమానులారా, శాపం ఇస్తున్నాడు ఇక్కడ. యోతాము చాలా రగిలిపోతున్న వాడుకున్నాడు. ఒక పక్కన హృదయంలో భయం, ఎందుకంటే ఒక బలమైన ప్రత్యర్థిగా ఉన్నాడు ఇప్పుడు అబీమెలెకు. పారిపోయే దుస్థితే అయినా అతనిలో ఉన్నటువంటి ఉద్వేగం చాలా బలంగా ప్రశ్నించే స్థాయికి ఎదిగింది. అందుకనే అతను మాట్లాడుతూ అన్న మాట ఏమిటంటే, మీరు నా మాట వింటే దేవుడు మీ మాట వింటాడు. చెట్లు తమ మీద రాజును ఒకరిని అభిషేకం చేసుకోవాలని మనసు కలిగి బయలుదేరి మమ్మను ఏలమని ఒలీవ చెట్టును అడిగితే, ఒలీవ చెట్టు దేవునిని మానవులని దేని వలన నరులు సన్మానిస్తారో ఆ తైలము నేను ఇయ్యక చెట్ల మీద రాజునే ఉండి అటు ఇటు ఊగుటకు నేను వచ్చేదనా అని వాటితో అనెను. ఇశ్రాయేలీయులు ఒక రాజుని ఏర్పాటు చేసుకుందామనే ప్రయత్నానికి వచ్చారు. దేవుని పరిపాలన కొనసాగుతున్న కాలములో, దేవుడు పిలిచి న్యాయాధిపతులను ఏర్పాటు చేస్తున్న కాలములో తనంతట తాను రాజుగా రావటానికి ప్రయత్నం చేసిన ఒక వ్యక్తిని వారు అర్థం చేసుకోవటానికి చెబుతున్నాడు. ఒలీవ చెట్టు అన్నిటికంటే శ్రేష్టమైన చెట్టుగా భావిస్తాం, ఎందుకంటే దాని యొక్క నూనె ఆరాధనలో వాడతారు. ఒలీవ చాలా శ్రేష్టమైనటువంటిదిగా ఆరాధనలో నూనెను బట్టి పేరుగాంచింది. అభిషేకం, రాజులను అభిషేకించినప్పుడు కూడా ఒలీవ నూనె వాడారు. కాబట్టి ఇది చాలా కాస్ట్లీ ట్రీ అన్నమాట, చాలా ఖరీదైన చెట్టు అది. రాజా వృక్షాలలో రాజు అని చెప్పచ్చు. అటువంటి దాని యొద్దకు వెళ్ళి నీవు మాపై రాజుగా ఉంటావా అంటే అది జ్ఞాపకం చేసింది relationship with God and the mission of God. దేవుడు నాకు ఇచ్చిన పనేమిటి? దేవునికి మానవులను దేని వల్ల నరులు సన్మానిస్తారో ఆ తైలము ఇయ్యక మాని నేను రాజుగా ఉండాలా అంటే పర్పస్ ఆఫ్ my life, నా జీవితం యొక్క ఉద్దేశం దేవుడు ఉద్దేశించిన దాన్ని విడిచిపెట్టి మనుషులు కోరుకుంటున్నారు నేను రాజుగా రావాలా?
చూడండి, ఒలివ చెట్టుకి పాపులారిటీ ఉంది కాబట్టి ఆ చెట్లన్నీ వెళ్ళి అడిగాయి అంటాడు. అంటే ఇక్కడ ఏమిటంటే అర్థం, దేవుడు ఒక మనిషిని వాడుకుంటున్నప్పుడు ఒక ఉద్దేశంతో అతనికి పాపులారిటీ వస్తుంది. ఆ పాపులారిటీ వచ్చినప్పుడు ప్రజలే వెళతారు, మాకు నాయకుడిగా ఉండు అని వెళ్తారు. అప్పుడు ఆ నాయకుడు లోబడిపోయి ప్రజల మాటను బట్టి నాయకుడిగా ఉంటా వెళ్ళిపోతే నష్టపోతాడు. అలా కాకుండా సేవలో నిలబడితే ఘనత పొందుతాడు. అది ఇక్కడ చెబుతున్నాడు ఇక్కడ లీడర్షిప్లో. ఇవాళ చాలా మంది దైవ సేవకులు సువార్త ప్రబోధం ద్వారా పాపులర్ అయినటువంటి ఉన్నతమైనటువంటి సేవకులు పాలిటిక్స్ వైపు వెళ్ళిపోయిన వారిని మనం చూస్తున్నాం. కొందరైతే ప్రభువును కూడా విడిచిపెట్టి రాజకీయాల్లో ప్రవేశించిన వారిని నేను చూశాను. చాలా తేటగా ఇది చరిత్ర మన జ్ఞాపకం చేస్తుంది. Mission of God and purpose of God was missed in their lives. వారి జీవితాల్లో వైఫల్యం చెందారు, వారు పోగొట్టుకున్నారు. కనుక దేవుడు పిలిచిన పిలుపును విడిచి వెళ్ళకూడదు. బిల్లీ గ్రహాం గారిని అమెరికన్ ప్రెసిడెంట్గా యునానిమస్గా చేయటానికి పార్టీలు అడిగితే ఆయన ఒకటే చెప్పాడట, నాకు అవసరం లేదు, నేను సువార్థికునిగానే వెళ్తాను, ఏ పదవులు నాకు అవసరం లేదన్నట్టు. సోదరుడా సోదరి, ఒలీవ చెట్టు దేవుడు ఘనపరచబడేటట్లుగా ఇవ్వబడుతుంది, దానిని నేను పోగొట్టుకుంటానా? వీరు మనుషులందరూ ఇచ్చేటువంటి నాయకత్వం కంటే దేవుడు నా పట్ల కలిగిన సంకల్పం ఉంది, అది గొప్పది, దానిని నెరవేర్చడం నా బాధ్యత, దానిని బట్టే నా కిరీటం తప్ప మనుషులు నన్ను కోరుకున్నారు కదా అని చెప్పి నేను నాయకుడిని అవటానికి రాను అనేటువంటి విధానాన్ని వ్యక్తపరుస్తున్నటువంటి చెట్టుగా ఒక వ్యక్తికి పోలికగా చెబుతున్నాడు అంతే ఇక్కడ. తర్వాత అంజూరపు చెట్టు దగ్గరికి వచ్చారు. ఆ అంజూరపు చెట్టును వచ్చి రాజుగా ఉండు, మమ్మల్ని ఏలు అని అడుగుతుంటే అంజూరపు చెట్టు చెట్ల మీద రాజునై ఉండి ఇటు అటు ఊగుతూ నా మాధుర్యమును నా మంచి ఫలమును నేను ఇయ్యక మానుదునా? మాధుర్యము మంచి ఫలము. నిజమైన క్రైస్తవ్యం ఈ రెండు పదాల సమ్మిళితమే. మాధుర్యము మంచి ఫలము, ఫ్రాగ్రెన్స్ అండ్ ఫ్రూట్. క్రైస్తవ జీవితం సువాసన భరితం. కానీ ఈ రోజున క్రైస్తవులు దుర్గంధ భరిత జీవితాల్లో ఉన్నారు చాలామంది. త్రాగుడు, వ్యభిచారం, లంచం, దొంగతనం, నరహత్యలు, ఇవి దుర్గంధం. మంచితనం, ప్రేమ, నీతి, న్యాయం, దయాళుత్వం, త్యాగం, ఇవి సుగంధం. మాధుర్యం, మంచి రుచి.
అలాగే పరిమళం, ఈ రెండింటినీ నేను వదిలిపెట్టేసి నేను నా ఫలాలను ఇవ్వకుండా, నా ఫలాలను ఇవ్వాలి, నేను ప్రజలకు అంజూరపు ఫలములను ఇవ్వాలి, మధురమైన ఫలాలను ఇవ్వాలి. నేను అలా ఇవ్వకోకుండా మీ మీద అధికారి గుండా అటు ఇటు ఓగన అంటే only for the publicity sake నేను అధికారిని కానా? నేను మాటలు చెప్పి బ్రతుకువాడుగా ఉండనా? మంచి ఫలములనిచ్చి దేవుని మహిమపరచువాడుగా ఉండనా? అది ఆలోచన చేయాలి. ఒక నాయకుడిగా ఉన్నవాడు తన పట్ల దైవ ఉద్దేశాల నెరవేర్పుకు స్థిరపడని వాడై ఉండాలి. అధికారం కొరకు ప్రక్కదారులు, యుక్తి, కులం, మతం, వర్గం, వర్ణం ఇవి బెటర్ లీడర్షిప్ ఇవ్వలేవు. తర్వాత వాడు ద్రాక్ష చెట్టు దగ్గరికి వచ్చాడు. ద్రాక్ష మాట్లాడుతోంది. దేవునిని మనుషులను సంతోషపెట్టు నా ద్రాక్షరసము నేను ఇయ్యక మాని చెట్ల మీద రాజునై ఉండి అటు ఇటు ఊగుటకు నేను వచ్చేదనా? చూడండి, ద్రాక్ష చెట్టు ద్రాక్షారసం ఇవ్వటం మానునా అంటే నాయకత్వంలో ప్రజలు ఏర్పరిచిన నాయకత్వం కొరకు పరిగెత్తినప్పుడు, అది దేవుడు ఇవ్వనప్పుడు అది నా పని కాదు. It's not my duty. యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఒకడు అడిగాడు, అయ్యా నా పితరులు ఆస్తి పంపకంలో నాకు తేడా చేస్తున్నారు అన్నదమ్ములు, వచ్చి చెప్పమన్నాడు. నన్ను ఎవడు నియమించాడు ఆ పని కోసం అని చెప్పి ఆయన గద్దించాడు. కనుక ఒక క్రిస్టియన్, ఒక క్రైస్తవుడు తన రోల్ ఏమిటి లోకంలో గుర్తెరగాలి, తన బాధ్యత ఏమిటి గుర్తెరగాలి. ఒక సేవకుడు, ఒక బోధకుడు తన బాధ్యత ఏమిటి గుర్తెరగాలి, తన విద్యుత్ ధర్మం ఏమిటో దాన్ని తెలుసుకోకపోతే ఇలాంటి డైవర్షన్స్ వచ్చే అవకాశం ఉంది. తరువాత ద్రాక్ష చెట్టు కూడా అయిపోయింది. ఒలీవ, అంజూర, ద్రాక్ష ఈ మూడు రెఫ్యూజ్ చేశాయి హ్యూమన్ లీడర్షిప్కి. అప్పుడు తుమ్మ చెట్టు దగ్గరికి వెళ్ళారు. తుమ్మ చెట్టు ముళ్ళుతో ఉంటుంది. No one care for that. ఎవరు కూడా దానికోసం ఇష్టపడరు. దాన్ని ఎక్కడ పడితే అక్కడ మొలుస్తాయి తుమ్మ చెట్లు. దాన్ని ఒక నాటక్కర్లేదు, అవే పెరుగుతాయి. కనుక వితౌట్ పర్పస్, ఒక ఉద్దేశం కోసం కాదు, అవి ముళ్ళు నరికి పొయ్యిలో పెడతారు. ముళ్ళ చెట్లు నరికి పొయ్యిలో పెడతారు, అందుకే దాన్ని ఉపయోగిస్తారు. ఎవరు సంతోషపడరు. ముళ్ళ చెట్టు చూస్తే భయపడతాం, ద్రాక్ష చెట్టు చూస్తే ఆనందపడతాం, అంజూరపు చెట్టు చూస్తే ఆశపడతాం, ఒలీవ చెట్టు చూస్తే ఘనతకు భావిస్తాం. కానీ తుమ్మ చెట్టు చూస్తే భయపడతాం. అంటే భయకంపితులను చేసేటువంటి ఒక వ్యక్తిని తమ మీద నాయకుడిగా ఎంచుకోవటానికి వెళ్ళాయి ఈ చెట్లు, అంటే ఈ మనుషులు అన్నమాట.
అతడు చెప్పినటువంటి మాట దారుణమైన మాట. అదేమిటంటే, మీరు నిజముగా నన్ను మీ మీద రాజుగా నియమించుకొనగోరిన ఎడల రండి, నా నీడను ఆశ్రయించండి అన్నాడు. అబీమెలెకు ముండ్ల చెట్టు, నా నీడను ఆశ్రయించండి అన్నాడు. తుమ్మ చెట్టుకు నీడ ఉంటుందండి? తుమ్మ చెట్టు నీడ ఇట్లాంటి నీడ, భ్రమపరిచే నీడ. నా ఆశ్రయానికి రండి, తుమ్మ చెట్టు చెబుతూ ఉంది, నా ఆశ్రయానికి రండి, లేదంటే అగ్ని నాలో నుండి బయలుదేరి లెబానోను దేవదారు చెట్లను కాల్చివేయనని చెట్లతో చెప్పాను. కనుక అగ్ని దానిలో నుండి బయలుదేరంటే it's only for the fire wood, కాల్చి నాశనం చేయటానికే. కనుక మంచి చెట్లను పాడు చేసేటువంటి తత్వం ఉన్నటువంటి ఈ ముళ్ళ చెట్టును ఆ చెట్లు కోరుకున్నట్టుగా మంచి వారిని లెబానోను దేవదారు వంటి ఆ రాజకుమారులను నాశనం చేయటానికి సంకల్పించినటువంటి అబీమెలెకుతో షెకెము ప్రజలు కలిసిపోయారు. కాబట్టి వారి నాశనం తప్పదనేది యోతాము అను గిద్యోను కుమారుడు శపిస్తున్నాడు. సోదరుడా సోదరి, ఈ రాత్రి మీరు వాక్యం వింటున్నారు. దేవుడు నిన్ను ఏ స్థలంలో ఉంచడానికి ఇష్టపడ్డాడో దానికి వెళ్తావా? నీవేవి స్థలంలో ఉండాలని కోరుకుని అక్కడికి వెళ్తావా? ప్రజలు కోరుకుంటున్నారని పరిగెత్తుతావా? దేవుడు కోరుకుంటున్నాడు అన్న చోట ఉండటానికి ఇష్టపడతావా? ఇది చాలా చక్కటి అంశం. దీనిని మనం ఆలోచించాలి. ప్రార్థన చేసుకుందాం.
మనం ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును న్యాయాధిపతుల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియజేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియజేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియజేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, మీకు వందనాలు. వాక్యం విన్న ప్రజలను దీవించండి. మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదా మనకు తోడై ఉండును గాక. ఆమేన్.